Gajwel ప్రజలు కేసీఆర్ను ఎమ్మెల్యేగా ఎంచుకున్నారని, హరీష్ రావును మరో నాయకుణ్ణి కాదని, గజ్వేల్ ప్రజల సమస్యలు పరిష్కరించకపోతే స్వచ్ఛందంగా గజ్వేల్ ఎమ్మెల్యే పదవికి కేసీఆర్ రాజీనామా చేయాలని మాజీ ఎమ్మెల్యే నర్సారెడ్డి డిమాండ్ చేశారు. సిద్దిపేట జిల్లా కలెక్టరేట్ నుంచి రాజ్భవన్ వరకు నర్సారెడ్డి చేపట్టిన పోరుబాట పాదయాత్ర రెండో రోజు గజ్వేల్ మండలం కొడకండ్లకు చేరుకోగా యాత్రకు దారి పొడవునా కాంగ్రెస్ శ్రేణులు ఘనస్వాగతం పలికారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడిన నర్సారెడ్డి తమ పాదయాత్రతో గజ్వేల్ నియోజకవర్గ ప్రాంత ప్రజలను చైతన్యపరుస్తామని, కేసీఆర్ హయాంలో జరిగిన అక్రమాలను బయటకు తీస్తామని అన్నారు. మల్లన్న సాగర్, కొండపోచమ్మ ప్రాజెక్టు నిర్మాణంలో నిజమైన లబ్ధిదారులకు న్యాయం జరగలేదని చెప్పారు. గత ప్రభుత్వ హయాంలో జరిగిన అభివృద్ధి పనులను పూర్తి చేయించే బాధ్యత గజ్వేల్ ఎమ్మెల్యే కేసీఆర్దేనని, ఆయన తన బాధ్యతను నెరవేర్చకపోతే పదవికి రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
తప్పించుకొని తిరుగుతున్నాడు. ఎందుకంటే మన గజ్వేల్ ప్రాంత ప్రజలు ఆయనను రెండు సార్లు ముఖ్యమంత్రి చేసిర్రు, ఒకసారి ప్రతిపక్ష నాయకుని హోదా ఇచ్చిర్రు. అంటే మీరు అర్థం చేసుకోవాలి, ఆయన పుట్టి పెరిగింది సిద్దిపేట, కానీ అక్కడ వాళ్ళు ఇచ్చింది ఒకసారి కరువు మంత్రి తప్ప ఈ ముఖ్యమంత్రి ప్రతిపక్ష నాయకుని హోదా ఇయ్యలే. మరి నీకు అంత చేసిన ప్రజలకు పదిహేను నెలల నుంచి నువ్వు ముఖం చూపెట్టుకోకుండా నువ్వు ఎంత దొంగతనాలు చేసినావు, ఎంత కానరాని పనులు చేసినావో, మరి ప్రజలకు అందుకోసమే కాని వస్తలేవా అనేది కూడా మాది ఒక ప్రశ్న. నువ్వు ఫామ్ హౌస్ నుంచి వెళ్ళకుండా యాభై ఎనిమిది లక్షలు మరి నువ్వు జీతం పని చేయకుండానే జీతం తీసుకుంటున్నావు. అందుకోసమే నువ్వు జీతం తీసుకున్నందుకే మేమందరం కూడా ఇవాళ బయటకు వచ్చి నిన్ను నీళ్ళ తీస్తున్నావు. మా ప్రజా సొమ్ము నువ్వు జీతంగా తీసుకున్నావు. మరి అసంటప్పుడు మాకు జీతం చెయ్యాలి, నువ్వు మాకు పని చేయాల్సిన బాధ్యత నీ మీద ఉంది. మరి నిజంగానే నీకు పని చేయాలని లేకపోతే పోయి రాజీనామా చెయ్యి. నీ బిడ్డనో నీ కొడుకో నీ అల్లుడో ఎవరినైనా తీసుకొని వచ్చి వాళ్ళు పని చేసే వాళ్ళని ఇక్కడ ఎమ్మెల్యే చెయ్యి. లేకపోతే ప్రజలే నిర్ణయిస్తారు ఎవరు సేవ చేయాలి, ఎవరు ఆ బాధ్యత వహించాలనేది.
మీరు ఇప్పటికి కూడా గజ్వేల్ నియోజకవర్గానికి శాసనసభ్యులే. మాకు ఇక్కడ కలిగినటువంటి బాధ ఏంటంటే, ఎవరైతే ప్రభుత్వం మీద డిమాండ్ చేసి తీసుకుపోతారో ఆ ప్రాంత ప్రజలే బాగుపడుతున్నారు. మరి ఇక్కడ డిమాండ్ చేయకపోతే అది పూరించబడతలేదు, ప్రజలకు నష్టం జరుగుతుంది. ఇందులో విషయంగా ముఖ్యంగా నిన్ననే ఒక విషయం చూస్తే కొత్త ప్రభాకర్ రెడ్డి గారు దుబ్బాక నియోజకవర్గానికి నీళ్ళు ఇడిచిపెట్టమంటే తెల్లారే తూము తీసి నీళ్ళు ఇడిచిపెట్టారు. కానీ మీరు ముఖ్యమంత్రిగా ఉండి కొండపాక మండలానికి మీరు మంజూరు ఇచ్చినటువంటి డి ఫోర్ కెనాల్ పూర్తి కాలేదు. పూర్తి అయినటువంటి ప్రాంతానికి కూడా నీళ్ళు ఇవ్వకుండా కొన్ని అడ్డంకులు కల్పించినటువంటి పరిస్థితుల వల్ల మీకు చెప్పుకుందామంటే కూడా మరి మీరు మాకు అందుబాటులో లేరు. ఇప్పటికైనా మీరు ప్రజలకు ప్రజలకు అవసరం ఉండేటువంటి వాటిని ప్రభుత్వానికి ప్రతిపాదింపజేసి ఈ సంవత్సరం మమ్మల్ని నీటిపారుదల వ్యవస్థ నుండి కాపాడవలసిందిగా కోరుకుంటున్నాను.